పేదరిక నిర్మూలనే ధ్యేయంగా అమ్మా చారిటబుల్ ట్రస్ట్ పనిచేస్తుందని అమ్మా చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు దొడ్ల మల్లికార్జున్ తెలిపారు. గురువారం అమ్మా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మండలంలోని ముదివర్తిపాలెం పాఠశాల నందు పదవ తరగతి విద్యార్థులకు పరీక్షా కిట్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కూటమి నాయకులు సింగకొల్లు నాగరాజు, కైలాసం శ్రీనివాసులరెడ్డిలు విచ్చేసి విద్యార్థులకు పరీక్షా కిట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా అమ్మా చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు దొడ్ల మల్లికార్జున్ మాట్లాడుతూ కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి స్ఫూర్తితో అమ్మా చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. మండలంలో అన్ని పాఠశాలలకు కలిపి నాలుగు వందల పద్దెనిమిది కిట్లు పంపిణీ చేస్తున్నట్లు తెలియజేశారు. ఐదు వందల తొంభై పైన మార్కులు సాధించిన విద్యార్థులకు ఇరవై ఐదు వేల రూపాయల నగదు బహుమతిగా అందిస్తామని తెలిపారు. అణగారిన వర్గాలకు అమ్మా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసినట్లు ఆయన తెలిపారు. భవిష్యత్తులో అమ్మా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎన్నో మంచి కార్యక్రమాలు చేపడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు సదానందం, అప్పాని శ్రీనివాసులు, రవినాయుడు, ఇస్మాయిల్, నాగార్జున, ప్రసాద్, రాంబాబు, సతీష్ రెడ్డి, శ్రీనివాసులు, వెంకటశేషయ్య తదితరులు పాల్గొన్నారు.
అన్న రవి నటుకు ముందు.
స్టేజీ దగ్గరికి రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే పచ్చిపాల కోదండరెడ్డిని స్టేజీ పైకి రావాల్సిందిగా కోరుచున్నాం. గుమ్మడి పరంధామయ్య గారిని స్టేజీ పైకి రావాల్సిందిగా కోరుచున్నాం. చెన్నయ్య గారిని స్టేజీ పైకి రావాల్సిందిగా కోరుచున్నాం.
త్వరగా దా దా వదిలి వదిలి త్వరగా.
Eighth class. All the children come out the rooms.
అంటారు అబ్బా, ఏదో ఒకటి చేస్తాడా? ఏ,
ఈరోజు మన గౌరవనీయులు ఎమ్మెల్ ఎమ్మెల్యే గారైనటువంటి వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారి స్ఫూర్తితో స్థాపించిన ఈ అమ్మ చారిటబుల్ ట్రస్ట్ తరపున మండలంలో, ఇందుకూరుపేట మండలంలో ఉన్న ప్రతి నాలుగు వందల పద్దెనిమిది మంది టెన్త్ క్లాస్ పిల్లలకు టెన్త్ క్లాస్ కిట్స్ ఈరోజు ఇవ్వడం జరిగింది.
కొంచెం వెనకండి సీను.
అలాగే ముదుత్తుపాలెంలో ముదుత్తుపాలెం స్కూల్లో ఫస్ట్ ఫస్ట్ ముదుత్తుపాలెం స్కూల్లో టెన్త్ క్లాస్లో ఫస్ట్ వచ్చినటువంటి స్టూడెంట్స్కి మా చారిటీ తరపున ఐదు వేల రూపాయలు, అలాగే ఐదు వందల తొంభై మార్కులు పైన వచ్చినటువంటి స్టూడెంట్స్కి ప్రశాంతమ్మ చేతుల మీదుగా ఇరవై ఐదు వేలు బహుమతిగా ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మేము ముందున్నా కానీ వెనకుండి ఈ శ్రీకాకుళం నాగరాజు సారు బాగా మాకు సపోర్ట్ చేశారు. అలాగే ముదుత్తుపాలెం హెచ్ఎం గారు, హై స్కూల్ హెచ్ఎం గారు, అలాగే ఉపాధ్యక్షులు సుబ్రహ్మణ్యం గారు, నాగార్జున గారు మాకెంతో సహాయం అందించారు ఈ స్కూల్లో. ఈ ప్రోగ్రాం ఇంత హైలైట్ జరిగేదానికి ముఖ్య కారణం మా తోటి సహాయులు ఉదయ్ కుమారు, అలాగే శాషయ్య, అలాగే జేజేపేట దయాకరు ఈ ట్రస్ట్కి విరాళం ఇచ్చి ఈ పంపిణీ కార్యక్రమాన్ని నా చేతుల మీదుగా జరిపించడం జరిగింది. ఈ ప్రోగ్రానికి మీడియా మిత్రులు సపోర్టు చాలా ఉంది. ఈ కార్యక్రమం ఇంకా ముందు ముందుగా అనేక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఎంతకాలం అయింది అమ్మ చారిటబుల్ ట్ర- ట్రస్ట్ స్థాపించి? ఏమేం కార్యక్రమాలు చేశారు?
మామూలుగా అమ్మ చారిటబుల్ ట్రస్ట్ ప్రారంభించింది ప్రశాంతమ్మ బర్త్డే నవంబర్ ఇరవై రెండో తేదీ ప్రశాంతమ్మ బర్త్డే రోజు ఈ అమ్మ చారిటబుల్ ట్రస్ట్ స్థాపించడం జరిగింది.
ఆడ పెడితే కె- కెమెరాకి అడ్డం వస్తుంది కదా.
ఎందుకంటే ప్రశాంతమ్మ గారు ఫస్ట్ నుంచి సేవా దృక్పథంతో పనిచేసే వ్యక్తి. ఆమెని ఇన్స్పైర్ అయ్యి మేము కూడా చిన్న చిన్న కార్యక్రమాలు చేయాలని ప్రశాంతమ్మ బర్త్డే రోజు ఈ కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం పేదరికం, విద్య, ఆరోగ్యం. విద్య ఏంటంటే చదువుకునే పిల్లలకి మా తరపున ఏమన్నా కిట్స్, టెన్త్ క్లాసులో మంచి మార్కులు వస్తే బహుమతులు ఇవ్వడం. అలాగే పేదరికం, పేదరికంలో ఉన్న ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఎవరన్నా మరణిస్తే అదే రోజు ఆ కుటుంబానికి ఐదు వేల రూపాయలు మట్టి ఖర్చుల తరపున మా అమ్మ చారిటబుల్ ట్రస్ట్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఆరోగ్యం, కొంతమంది సీరియస్గా ఉన్నప్పుడు అప్పటికప్పటికే అందుబాటులో ఇలాగ ఆటోలు అలాంటివి లేక ఇబ్బంది పడుతున్నారు. దానికి ట్వంటీ ఫోర్ అవర్స్లో కారు ఒకటి అవైలబుల్లో పెట్టాము. ఎవరు కుర్తిపాలెంలో ఎవరు ఇబ్బందికి గురైనా కానీ ఆ కారు తీసుకొని వాళ్ళ అవసరం ఆ రోజు తీర్చు తీర్చుకుంటున్నారు.
మన ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే గారి స్ఫూర్తితో స్థాపించినటువంటి అమ్మా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు కుర్తిపాలెంలో నిర్వహిస్తున్నారు. అదేవిధంగా ఈ మన మండలం మొత్తం ఉండే స్కూల్స్లో ఉండే పిల్లలకి, టెన్త్ క్లాస్ పిల్లలందరికీ ఈ విధంగా కిట్స్ ఇవ్వడం వాళ్ళని ఎంతో వాళ్ళని ఎంకరేజ్ చేసినట్టుగా ఉంది. అదేవిధంగా వాళ్ళకి బహుమతులు ప్రకటించడం కూడా మన దొడ్ల మల్లికార్జున గారు చాలా ఆనందకరమైన విషయం. ఇదే విధంగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలని, ఈ దీనికి అన్ని విధాలు అందరూ సహకరించాలని, మన ఇండియా కూటమి ఎమ్మెల్యే గారు కూడా సహకరించి అన్ని విధాలు వాళ్ళకి కొద్దిగా వెన్నుదన్నుగా ఉంటే ఇంకా బాగుంటుందని ఆలోచి చెప్తూ ఇంతటితో సెలవు తీసుకుంటాను.